Sunitha గారు గెలిచారని పబ్లిక్ టాక్. నేను కూడా ఒక పబ్లిక్ వచ్చిన కాడికి నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే మొత్తము మాగంటి గోపీనాథ్ గారు మంచి మహిళల పట్ల చాలా రెస్పాన్స్గా ఉండేవాడు, అలా రక్షణగా ఉండేవాడు. అర్ధరాత్రి అన్న ఇట్లా గొడవ అయిందంటే ఆయన లేపి మాట్లాడి ఇమ్మీడియట్లీ పిఎస్కి వెళ్ళేవాడంట. అంటే పబ్లిక్
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ఫోన్ కొట్టుడితోటి ఉరికొస్తాడంట కదా,
కాంగ్రెస్ అభ్యర్థి అంటే అందరూ ఆయన పేరు చెప్పాలని భయపడుతున్నారండి ఇక్కడ.
ఎందుకు?
ఎందుకంటే ఇక వాళ్ళది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గుండాయిజము, రౌడీజము అంటే అప్పంచ చరిత్ర నుంచి ఉందిలేండి. ఆ నాన్నగారి పేరు కానీ
అంటే అధికారం లేనప్పుడే ఆ విధంగా వివరిస్తే అధికారంలోకి వచ్చి
అధికారం వచ్చినాకైతే ఇక మొత్తము ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం ఫర్ సేల్ బోర్డు పెట్టేసే పరిస్థితి అన్నారు అంటారు.
మరి అట్లాంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ ఎందుకు టికెట్ ఇచ్చింది అంటారు?
అంటే గతంలో కూడా ఇప్పుడు ఎవరు దిక్కులేరు ఇక్కడ, బలంగా ఎవరు అంటే ఇక శ్రీశైలం మన నాన్నగారి పేరు ఉంది కాబట్టి కనుక ఆయనకి ఇచ్చిన టికెట్. అంటే గతంలో కూడా 2 సార్లు ప్రయత్నం చేసి ఎంఐఎంకి వెళ్ళి తెచ్చుకున్నాడు, దానికి వెళ్ళి తెచ్చుకుని కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలే అప్పుడు. ఇప్పుడు ఎందుకు ఎవరు దిక్కులేరు కాబట్టి ఇక ఈయన దగ్గర ఉన్నది ఇక బ్యాక్గ్రౌండ్ బాగా డబ్బు ఖర్చు పెట్టి గెలుస్తా అని చెప్పి ఉద్దేశంగానే ఇచ్చారు జరిగింది.
అంటే ఖర్చు పెట్టకుండానే నేను గెలుస్తా అని మరి నవీన్ కుమార్ యాదవ్ చెప్తా ఉన్నాడు.
నవీన్ కుమార్ ఖర్చు పెట్టని గెలవడం అది ఇంపాసిబుల్ అండి. మామూలుగానే వసూలు చేస్తాడు పైసలు జనరల్ షాపులలో, మామూలుగా దౌర్జన్యంగా ఉంటుంది. అంటే ఇక అలా వృత్తి ధర్మం వాళ్ళది, అలా ఆయన చేసింది కదా వృత్తి ధర్మం అది. అంటే ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు షాపులలో పోయి వసూలు చేయడము అప్పుడు అంటే వాళ్ళు వృత్తి ధర్మం కాబట్టి చేసుకుంటుంది, అది తప్పేం లేదు.
అంటే ఇప్పుడు పార్టీని చూసి నోటేయచ్చు కదా, ఎందుకంటే పార్టీ సంక్షేమ పథకాలు ఇల్లు ఏరేటట్టు చేస్తూ ఉందంట, ఫ్రీ కరెంట్ ఇస్తుంది, 500కి గ్యాస్ సిలిండర్ అంటుంది.
అంటే పార్టీ చూసి అంటే నా ఫ్రీ కరెంట్ 100% ఇస్తుందన్న. 200 యూనిట్ దాటి 1% అయితే 1700 1800 మేము కడుతున్నాం అన్న. 200 యూనిట్ బాగుంది, ఒక్క యూనిట్ దాటితే వాడు ఎప్పుడు వస్తాడు? ఈరోజు డేట్ అంటే 2 రోజుల తర్వాత వచ్చి రీడింగ్ తీసుకుంటే ఎట్లా 5 యూనిట్ పెరిగితే దానికి 2000 పెరిగిపోతున్నాయి. అంటే అర్థం ఏంటిది? జనాలు దెంగే రకమే. సారీ జనాలు
నెల రోజుల డ్యూరేషన్ చూడరా?
లే డ్యూరేషన్ చూడడు. 5వ తారీఖు వస్తాడు, 8వ తారీఖు వస్తాడు, ఆరు 203 యూనిట్లు అయినాయి అనుకోండి, అది నష్టపోతున్నాం.
అంటే అందరు నష్టపోతారు కదా ఇట్లా అయితే.
అంటే 200 యూనిట్లు పెట్టాడు కానీ టైంకి రాడు. రాకుండా అనవసరంగా ఎట్లయినా డబ్బులు తినే రకం తింటూనే ఉన్నారు. కానీ పేరుకి ఏంది 200 యూనిట్లు, 200 యూనిట్లు కాల్చి ఎంత ఆపుకొని కాల్చినా 2 రోజులు లేట్ వస్తాడు వాడు.
అవును.
అంటే ఒక రౌండ్ వచ్చిపోతాడు, 150 అని వెళ్ళిపోతాడు, మళ్ళీ వారం వస్తా అంటాడు, రాడు. ఆ 2 నెలలకు 2 నెలల మూడుకి వచ్చి బాబు 300 యూనిట్ అయినా డబ్బులు కట్ట అంటాడు.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఫ్రీ టికెట్ తోటి బస్సు ఇస్తా ఉన్నాడు. మరి అట్లా ఇచ్చినప్పుడు మహిళలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు కదా.
అదే నువ్వు మంచి ప్రశ్న అడిగినావన్నా. ఈరోజు మా పిల్లలు కూడా ఒక యూనివర్సిటీలో అమ్మాయి గవర్నమెంట్ కాలేజ్ చదువుకుంటున్నది. ఉదయం పొద్దున ముందు అంటే 9ంటికి వెళ్ళి ఇప్పుడు 8ంటికి వెళ్ళినా కానీ ఉన్న 4 బస్సులు, 4 బస్సులు 3 బస్సులే పనిచేసి ఒక బస్సు పనిచేయదు. అందులో హ్యాంగింగ్ చేసుకుంటే పోవాల పరిస్థితి ఉంది మనది. అంటే అమ్మాయిలు వాళ్ళు ఎట్లా తిట్టుకుంటున్నారు అంటే ఘోరంగా బస్సులు ఎందుకు ఫ్రీ బస్ పెట్టి మాలాంటి వాళ్ళని ఉద్యోగస్తులు అంటే ఇక సామాన్య పబ్లిక్ అంతా ఉద్యోగాలు అందరూ బస్సులే పోయేవాళ్ళే, మెట్రో ఎక్క స్తోమతకు లేని వాళ్ళు ఉంటారు చాలామంది. ఇక్కడ స్లమ్లో ఉండే వాళ్ళు అందరూ దీనిలో బస్ ఎక్కిపోయే వాళ్ళు ఉంటారు. ఫ్రీ బస్ అనగానే వాళ్ళు వెళ్ళి హ్యాంగింగ్ చేసుకుని పోతూ ఒక పిల్ల బస్ కింద పడిపోవడం జరుగుతుంది, యాక్సిడెంట్ అవుతుంది, ఎంత పిల్ల అన్యాయం అయిపోతుంది, అది తిట్టుకుంటున్నారు లేడీస్ అందరు. ఈ ఫ్రీ పట్టడం ఎందుకు, అదే 5 రూపాయలు 10 రూపాయలు కూడా పెట్టి వెళ్ళాం. ఇంకొకటి ఈ ఫ్రీ బస్ పెట్టలేక ఈ మధ్యకాలంలో ఒక 20 రూపాయలు కిలో, 5 కిలోమీటర్లకు 5 రూపాయలు 5 రూపాయలు పెంచేసి పడేస్తాడు. అంటే సికింద్రాబాద్ పోవాలంటే మాకు 50 రూపాయలు అవుతున్నాయి, అప్ అండ్ డౌన్ 100 రూపాయలు అవుతుంది మొగోళ్ళకి, ఆడవాళ్ళకి ఫ్రీ. ఏం లాభం, ఆ ఇద్దరు కలిసి ఒక ఆటోలో వెళ్ళిపోతారు శుభ్రంగా. అది పరిస్థితి.
కానీ ఆడోళ్ళు మాకు ఫ్రీ వస్తుంది కానీ ఓట్లు వేస్తారు కదా గంప గుత్తగా.
100% ఓటు వేయరండి. ఇప్పుడు వాళ్ళు చీపురు కట్టలు పట్టుకుని రెడీ ఉన్నారు.
ఆ!
ఇప్పుడు ఆ వచ్చే 2500 3000 అది మోసం చేసిండా?
ఆ!
మళ్ళీ ముసలిళ్ళకి పింఛన్ అది ఇస్తలేడా?
ఆ!
గ్యాస్ 500 అన్నాడా, 1000 రూపాయలు 950 రూపాయలు కొంటున్నారు.
ఆ!
అది రిసిప్ట్ మా దగ్గర ఉన్నాయి బాగా చెప్తా.
ఆ! ఆ!
అంటే ఇక అంతా మోసమే కదా.
ఆ!
మోసం ప్రభుత్వం కూడా కాంగ్రెస్ అని పేరు తీసారు వీళ్ళు.
హ్మ్.
ఇంతకుముందు ఇందిరమ్మ దేవత ఎక్కడ ఉందేమో కానీ మాకు కూడా ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి.
హ్మ్. ఆ!
అప్పట్లో బాగా కూల్చి పడేసారు.
హ్మ్.
అప్పుడు మా సత్యనారాయణ సార్ ఉండే, ఎవడు గడ్డం సత్యనారాయణ గారు, ముసలాయన పెద్ద మనిషి ఉండే కాంగ్రెస్లో, ఆయన వివేక్ వాళ్ళ ఫాదర్ గారు ఇచ్చిన పట్టాలు చింపి పడేసి మా ఇళ్ళని కూడా కొట్టేసారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ ఆయన పెద్ద మనిషి పేరు ఎక్కడ పోయింది అప్పుడు? అంటే ఎస్సీలు అంటే వీళ్ళకి పట్టింపు లేదు.
హ్మ్. అంటే కేవలం అక్రమంగా కట్టుకున్న వాటినే కూలగొడుతున్నామని చెప్తున్నారు.
అలా తప్పండి. మాకు ఇందిరాగాంధీ ఇచ్చిన, ఇందిరాగాంధీ ఎప్పుడు మా నాన్నగారు తాతగారు 70లో ఎప్పుడు ఇచ్చినప్పుడు అవన్నీ ఈడగొట్టేసారు మొత్తం ఇల్లు.
హ్మ్. అంటే ఇందిరమ్మ ప్రభుత్వం అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వమే.
అది ఇందిరమ్మ ప్రభుత్వం, అది దేవత ప్రభుత్వం, ఇది దుర్మార్గ ప్రభుత్వం.
ఆ!
ఇది పేరు ఆమెది, ఊరు వీళ్ళది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏం అసలు అంతా చెప్పుకున్నది లేదండి. మేము మాకు రోడ్డు మీకు వెళ్ళిన
రేవంత్ రెడ్డి చేసే పనులకే ఇప్పుడు అన్నపూర్ణ క్యాంటీన్‌లకి ఇందిరా క్యాంటీన్‌లని పెడుతున్నాడు. మరి పేర్లు గొప్ప చేసినప్పుడు పనులు కూడా ఇందిరాగాంధీ లెక్కనే చేస్తాడు కదా!
పని ఇందిరాగాంధీ లేదు కదండి భూమి మీద. ఇందిరాగాంధీ పేరు చెప్పు, ఇందిరాగాంధీ ముందుంటే ఆమె చూసేదేమో ఆ దేవత చచ్చిపోయింది మంచిగా.
ఆ!
ఈ రేవంత్ రెడ్డి గారి పాలన చూడకుండా చనిపోయిందే మంచిది ఆమె దేవత. ఆమె 100% మేము ఇందిరాగాంధీకి నమ్ముతాం.
హ్మ్.
ఆమె
ఇప్పుడు వాళ్ళ కోడలు ఉన్నది, మనవడు ఉన్నాడు. వాళ్ళు చూస్తలేరా?
అసలు మా వాళ్ళు వచ్చి ఆమె స్కూటీలు ఇస్తా అంటే మా పిల్లలకి ఆశ లేపి ఇవి అనవసరంగా రోడ్డు మీద నడుచుకునే పరిస్థితి వచ్చింది.
ఆ! హ్మ్.
అంటే స్కూటీలు ఇస్తానని ఒక హామీ కరెక్ట్ చేయలేదండి. ఆమె వచ్చి స్కూల్ కాలేజ్ పిల్లలకి స్కూటీలు ఇస్తా అన్నది, 2500 4000 చేస్తా అన్నది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉన్న మహిళలను లేపిర్రు.
హ్మ్.
మంచిగా ఉన్న వాళ్ళు లేపి 2500 4000 ఇస్తా అన్నప్పుడు వాళ్ళు పనులకు పోతారండి. మేము పని చేసుకుని బతుకునే వాళ్ళం.
అవును.
ఇక్కడ
ఇప్పుడు గతంలో గ్రామాల్లో కేసీఆర్ పాలన ఉన్నప్పుడు ఒక వ్యక్తి రైతు గనుక చనిపోతే, భూమి పట్టా ఉన్నటువంటి రైతు గనుక చనిపోతే 5 లక్షల వరకు ఇస్తుంటుండే.
బీమా ఇస్తుండే.
బీమా ఇస్తుంటుండే. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నాయా? దాన్ని కాస్త 10 లక్షలు చేస్తామని రేవంత్ రెడ్డి అప్పుడు చెప్పిండు.
దాన్ని 10 లక్షలు చేసే కానీ పేరే మార్చే పరిస్థితి వచ్చిందండి.
ఆ!
ఇప్పుడు ఇంట్లో పెద్దమని చచ్చిపోతే ఇంట్లో పేరు మార్చే పరిస్థితి వచ్చింది. వేరే మొత్తం ఎంఓ ఆఫీస్లో వాళ్ళే ఉంటారు, కలెక్టరేట్లో ఉండి మా చచ్చిపోయిన 5 లక్షల బీమా పోయింది.
హ్మ్. హ్మ్.
ఉల్టా భూమి గుంజుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మాది రక్షణ అట్లా అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక.
ఎందుకు అట్లా ఎందుకు? హ్మ్. భూములకు కూడా రక్షణ లేదా?
భూమి రక్షణ లేదు.
హ్మ్.
అని వాళ్ళు ఎవరు ఇంట్లో లేదంటే ఇంటి తాళం వేసి ఇంటి
ఆ!
కబ్జా చేయడము, వాళ్ళు అమ్ముకోవడం, వేరే రెవెన్యూ రికార్డు మార్చుకోవడము, మున్సిపల్ రికార్డు మార్చుకోవడం, పెట్టుకోవడం జరుగుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడే కాదు ఇంకా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి చేస్తా, ప్రజలంతా కూడా నన్ను ఆదరిస్తున్నారు.
అంటే కాన్సెప్ట్ ఏంటంటే మొత్తం తెలంగాణ అమ్ముకొని వెళ్ళిపోవాలి ఇక్కడికి వెళ్ళి.
ఆ!
నేను నా కుటుంబం బాగుండాలా, వాళ్ళ అన్నదమ్ముళ్ళ గన్మెన్లు కావాలా, మళ్ళీ వాళ్ళ రోడ్డు మీద అద్దె బస్సు ఎక్కువ నడుచుకుంటే పోయి అమ్మాయిల మెల్లకెళ్ళి గుంజినోనికేమో ఏమి ఉండదు, వాళ్ళకి రక్షణ ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ!
వాళ్ళ అన్నదమ్ముళ్ళకి రక్షణ అంటే వాళ్ళు దోచుకుంటారు కాబట్టి రక్షణ కావాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు మా అమ్మ అక్క చెల్లె రోడ్డు మీద పోతే రక్షణ లేదు అంటే వాళ్ళపై ఎటైనా పోని ఎన్ని మానభంగాలు అవుతున్నాయండి.
హ్మ్.
కాంగ్రెస్ హోమ్ మినిస్టర్ ఆయనే, మున్సిపల్ మినిస్టర్ ఆయనే, అన్నీ ఆయనే ఉండి
హ్మ్. ఇప్పుడు మానభంగాలు అయితున్నాయి, దొంగతనాలు అయితున్నాయి, మర్డర్లు అయితున్నాయి.
అవుతున్నాయి, రెగ్యులర్ అవుతున్నాయి సార్.
రెగ్యులర్‌గా జరుగుతున్నాయి. కానీ ఇవి జరుగుతున్నాయని ప్రశ్నించినటువంటి వాళ్ళ మీదనే మళ్ళీ కేసులు పెడతా ఉన్నారు. అరెస్టులు చేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు.
కేసులు తీసుకెళ్ళి ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చిన నా ఇంటికి వచ్చి పట్టుకోపోయేదానికి ఆచరణ పోవడం అవసరం లేదు.
ఆ!
బాగా చెప్తున్నా, అరెస్ట్ అవుతాను. ఎందుకంటే పబ్లిక్
అంటే మీరు ఇట్లా కూడా అరెస్ట్ చేస్తారు అది.
చేస్తారు. నీ గురించి కాంగ్రెస్ గురించి విమర్శిస్తే అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది. అంటే మనది ఇది ఏం ఇది రాజ్యం అర్థం కావట్లేదు, దుర్మార్గ రాజ్యం అయిపోయింది. నా ఇంటికి నేను పోనీకి రక్షణ లేకుండా పరిస్థితి ఉందండి ఈ రోజుల పరిస్థితి. అది
ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాం అని పదే పదే చెప్తున్నారు కదా.
ఎక్కడండి కనబడుతుంది జనాలు అందరూ. ఇప్పుడు మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్ర వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, ఏంటి ఈ పాలన, ఎక్కడ ఈ పాలన, ఏం రక్షిస్తున్నారు, ఉన్నాయన్నీ వాళ్ళే, ఉన్నాయన్నీ వాళ్ళే, అన్నీ మొత్తం నాకే కావాలి. అలా అప్పుడు మాది ఎక్కడ ఇక్కడే ఉన్నాం కానీ మేము దీంట్లోనే ఉంటాం కదా, మన దాన్ని ఏమంటారు భరత్ నగర్ కాలనీలో ఉంటాం మేము.
ఇప్పుడు గతంలో ఇక్కడ ఉన్నటువంటి అద్దాల బిల్డింగ్లను కావచ్చు, డెవలప్మెంట్ను కావచ్చు చూసి వేరే రాష్ట్రంలో వచ్చి వేరే దేశం నుంచి కూడా ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటా ఉన్నారు. మరి వాళ్ళు తిరిగి వెళ్ళే అవకాశాలు ఏమైనా కనబడతా ఉన్నాయి? ఎందుకంటే
లేవండి, వాళ్ళకి పిలిచి వాళ్ళకి ఆధార్ కార్డులు చేయించడం జరిగింది. ఆ బీహార్ వాడు కానీ ఎక్కడ కానీ వాళ్ళు వచ్చి జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళు వచ్చి వాళ్ళ ఆధార్ కార్డులు గిరాకాలు వేయడం కానీ మా ఓటర్ మా పేరే ఉండదు, వాళ్ళ పేర్లు ఉంటాయి. ఎందుకంటే వాడు చేంజ్ కాబట్టి వాడు ఉంటారు. ఇంకా పుట్టి పెరిగి తాతలు ముత్తాతలు తెలంగాణకు పనిచేసిన అందరూ భస్మం అయిపోయారండి ఈ 2-3 ఏళ్ళు అయితే. మరి ఘోరంగా మేము వేరే ఊరికి వెళ్ళి పని చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి బయట వాళ్ళు చేసేప్పుడు మేము హైదరాబాద్కి వెళ్ళి బయట ఊర్లలో మేము వ్యవసాయము లేకుంటే అడ్డ మీద కూలీ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ రియల్ ఎస్టేట్ దందా లేదు, నా షాప్లలో వ్యాపారం లేదు. షాప్లో యజమానులు ఏమో 15,000 2 16,000 రెంట్ అడుగుతున్నారు. ఎక్కడి నుంచి కడతామండి? కరెంట్ బిల్ ఏమో ఇంత 200 ఫ్రీ అంటాడు. 16 ఒక్క యూనిట్ దాటితే 1600 వస్తుందండి. ఒక్క యూనిట్ దాటితే ఆ లేటుగా వస్తుంది, వాని తప్పు ఉంటుంది, వాని అది అంటే ఏ రాంపో ఏం చేస్తా చేసుకోపో అంటే దౌర్జన్యం.
అంతే బెదిరిస్తున్నారా?
బెదిరిస్తాం, మన పోలీస్ కంప్లైంట్ చేసి ఆలోచన పోలీస్ ఇంజన్ వస్తుంది బండి. ఏం బాబు ఏమో అన్నామంటే ఏదో నేను పిట్టి కేసు బుక్ చేస్తా, ఆ కేసు బుక్ చేస్తా, నువ్వు కోర్టు తిరుగు. ఇప్పటికే తిండి లేక బతుకున్నాం అంటే కోర్టు తిరగాలి మళ్ళీ. ఇది ఎక్కడ న్యాయం సార్?
ఇప్పుడు ప్రజలంతా బీఆర్ఎస్ పాలన చూసిరు, కాంగ్రెస్ పాలన చూసిరు. అల్టిమేట్గా ఉన్నది బీజేపీ. బీజేపీ ప్రజలకు అల్టిమేట్. బీజేపీ పార్టీ ఇక్కడ రాబోతుంది, బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అభివృద్ధి చేసిండని చెప్తా ఉన్నారు. మీరేం చెప్తారు దీనికి?
కరెక్టే సార్, కిషన్ రెడ్డి గారు నయా పైసా తెలియదండి, ఆయన సెంట్రల్ మినిస్టర్ అయిండు. దగ్గర తెలంగాణ 9 మంది ఎంపీలు ఉన్నారు, ఒక్క నయా పైసా తెలంగాణకు తేలేదని గట్టిగా చెప్తున్నాము ఓపెన్గా. తెచ్చిండు. ఇంత కరువు ప్రాంతం ఎందుకు ఉండేది? ఇంత కరువు ప్రాంతం కేసీఆర్ గారు తెచ్చారు కోట్లు కోట్లు అని ఆయన ఇంత పెద్ద ప్రాజెక్టులు కట్టిండు. మంచి నీళ్ళు అయితే 10 ఏళ్ళు నీళ్ళు అంటే నీళ్ళు తాగడానికి నీళ్ళు ఇచ్చాడు ఆయన, కరెంట్ ఇచ్చాడండి. దాని తప్ప ఇంకేందండి? మళ్ళా పథకాలు ఇచ్చాడు. కళ్యాణ లక్ష్మి మా అమ్మాయి పెళ్ళి కళ్యాణ లక్ష్మి పథకాలు 2 తీసుకున్నాం, మా ఇద్దరు కూతుల పెళ్ళిళ్ళకి తీసుకున్నాం.
₹1,00,000 ఏం సరిపోతే ₹1,00,000తో పాటు తులం బంగారం ఇస్తామని చెప్తున్నారు.
తులం బంగారం మీ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్లో అందరూ నమ్మకం పోయి వాళ్ళ అమ్మాయిలు పెళ్లి చేసుకుని 1,00,000 రూపాయలు వస్తారని దరిద్రం పోయింది అన్నట్టు మీ అదృష్టం బాగుండే బాబు అని మమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు బాబు, ఈ తులం బంగారం ఇస్తా, తులం బంగారం ఇప్పుడు 1,70,80,000 అవుతుంది, వాడేమి ఇస్తాడు, అది ఇంపాసిబుల్ అని ఆ కళ్యాణ లక్ష్మి అప్లై చేసినప్పుడు తగ్గిపోయిన అప్లికేషన్లు ఇప్పుడు నమ్మకం పోయింది.
నమ్మకం పోయింది ఇక.
ఎందుకంటే కప్పుగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చేవాడు మంచిగా, 2 నెలలకు 3 నెలలకు ఇంటికి వచ్చి ఇచ్చేవాడు చెక్కు, పిలిచి అందరం సభ పెట్టి పిలిచి ఇచ్చేవాడు ఆయన. ఈయన వచ్చి ఉన్న 1,00,000 రూపాయలు పోయినా ఉన్న లక్ష బంగారం కూడా పోయింది. అంటే 2 రకాల లాస్ అయినాం మనం.
ఓకే.